Hello friends, welcome back to my channel Srilatha Satya. నేను మీ శ్రీలత. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, మీరందరూ ఇంట్లో వినాయకుని పెట్టుకుంటున్నారా? మేమైతే కింద అపార్ట్మెంట్లో పెడతాం అండ్ ఇండివిజువల్గా మళ్ళీ మా ఇంట్లో కూడా వినాయకుని కూర్చోబెడతాం. అంటారు కదా, వినాయకుని ఒక్కరోజు కానీ, 3 రోజులు కానీ, 5 రోజులు, 7 రోజులు, 9 రోజులు, 11 రోజులు, అది మన ఇష్టం. కనీసం ఒక్క రోజన్నా నిద్ర చేస్తే ఆయన మన ఇంట్లో నిద్ర చేసి వెళ్ళేటప్పుడు మన ఇంట్లో ఉన్న విఘ్నాలన్నింటినీ తీసుకొని వెళ్తాడు అనేసి ఒక నమ్మకం కదా. సో ప్రతి ఒక్కరూ ఇంట్లో వినాయకుని పూజించుకోవాలి. మేమైతే ఎవ్రీ ఇయర్ పెడతాము. మీరందరూ పెడతారా పెట్టరా ఎవ్రీ ఇయర్? కొంతమందికి వినాయకుని పెట్టుకునేది వంతం లేదు అలా అంటారు కదా, అలాంటి వాళ్ళు ఉన్నారా? పెట్టుకుంటే మీరు ఎలాంటి మట్టి వినాయకుని పెడతారా, కలర్ వినాయకుని పెడతారా? అవన్నీ కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. మేమైతే కలర్దేనండి. మా అబ్బాయి మట్టి వినాయకుని తెద్దామంటే వినడు, వానికి చాలా ఇష్టం వినాయకుడు అన్నా వినాయక చవితి పండుగ అన్నా చాలా ఇష్టం. కలర్ది ఇంకెవ్రీ ఇయర్ పెద్దది పెద్దది తెద్దామంటాడు తప్ప మట్టి వినాయకుడు వద్దంటాడు. సో కలర్దే తెచ్చాము. పదండి, మా ఇంట్లో వినాయకుడిని కూర్చోబెట్టే ప్లేస్ ఎక్కడుంది, డెకరేషన్ ఎలా చేస్తున్నాం, వినాయకుడు ఎలా ఉన్నాడో అవన్నీ వీడియోలో చూద్దాం పదండి. ఫ్రెండ్స్, డెకరేషన్ అయితే సేమ్ మొన్న అమ్మవారికి చేసాం కదా, అలాగే చేస్తున్నాము. యాక్చువల్లీ అది పాలవెల్లి అంటారు కదా, అలా మండపం మనమైతే మండపం అంటాం. ఆ మండపం డిజైన్ సత్య చేయించుకొచ్చాడు. బట్ అదేంటంటే ఇక్కడ వరకు హైట్ ఉంది, కిందికి అయిపోయింది. దేవుని కింద పీటేసి కూర్చోబెట్టిన దేవుడి వినాయకుడు ఇక్కడికి వస్తున్నాడు. ఈయన సత్య ఉండి మనం నిలబడి మొక్కినా కూర్చొని మొక్కినా దేవుడు కొద్దిగా పైకి ఉండాలి మనకంటే, కిందికి అయిపోతుండు. అది నెక్స్ట్ ఇయర్ వాడితే వాడదు, లేకపోతే నేను మళ్ళీ ఎక్స్చేంజ్ అడుగుతా, రిటర్న్ చేసేస్తాను. మొన్న అమ్మవారిని పెట్టినట్టే పెడదాం ప్లే సేమ్ అంటే, ఆ రోజు వరలక్ష్మి వ్రతంకి ఇక్కడ ఈ క్లాత్ పైన అమ్మవారు ఉండే, వాళ్ళ లక్ష్మీమాత ఉండే. వినాయకుడిది లేదు ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే షాప్కి వెళ్ళలేదు, తేలేదు. సో ఇది ముగ్గుది ఉందన్నమాట, ఇది వేసినాం. ఈ డెకరేషన్ యాజ్ సేమ్ చేద్దాం అనుకుంటున్నాం. మా వినాయకుడు ఎలాగున్నాడో చూడండి, చూపిస్తాము. ఇప్పుడు కొద్దిసేపు అయితే ఇక్కడ వినాయకుడిని కూర్చోబెడతాం కదా. ప్రసాదాల విషయాలకు వస్తే మీరందరూ ఏం చేస్తారో చెప్పండి నాకు కూడా కామెంట్ సెక్షన్లో. మేమైతే దేవుడికి అన్నం, పప్పు, పప్పు అంటే తుమ్మికూర, తుమ్మికూర అనే ఒక ఆకుకూర ఉంటుంది. కొంతమంది అయితే అది తెలియదు అంటారు. మరి మీలో ఎంతమందికి తెలుసో తెలీదో కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి ఖచ్చితంగా. మేమైతే ఖచ్చితంగా మా అమ్మ వాళ్ళు మేమందరం ఏం చేస్తామంటే అన్నం, ఆ తుమ్మికూర పప్పు, ఉండ్రాళ్ళది పాశం అంటారు కదా, పాయసం కాదు పాశం. పాయసం అంటే మన సేమియా పాయసం అది కదా, అది కాదు పాశం అంటాం మేమైతే దాన్ని. ఆ పాశం, ఈ మూడైతే ఖచ్చితంగా పెట్టాలి. ఇంకా ఓపిక ఉండి శక్తి ఉండి ఇంకా పులిహోర గారెలు ఏమైనా పెడతామంటే, ఉండ్రాలు ఏమైనా పెడతామంటే అది మన ఇష్టం. ఈ మూడైతే ఖచ్చితంగా పెట్టాలి. నేనైతే ఈరోజు అన్నం, తుమ్మికూర పప్పు, ఆ పాశము, పంచామృతం, పానకం 5 రకాలు పెడదాం అనుకుంటున్నా. ఎందుకంటే ఒక 5 రోజులు ఉంచుదాం, 3 రోజులు ఉంచుదాం అనుకుంటున్నాం. చూడాలి లక్కీ సత్య డ్యూటీని బట్టి. ఎందుకంటే అఖండ దీపం ఉంటుంది ఫ్రెండ్స్, ఎక్కువ రోజులు ఉంచుకోవాలంటే కొంచెం ప్రాబ్లం. ఆ దీపం అనేది కొండెక్కద్దు. నా దగ్గర అఖండ దీపం వెలుగుతూనే ఉంటుంది. కింద మండపాలలో పెద్ద పెద్ద వినాయకుల దగ్గర ఎట్లుంటాయి దీపం, అలా ఇంట్లో కూడా అఖండ దీపం పెడతా. సో 3 డేసా 5 డేసా ఆలోచించాలి. అందుకని రోజు పొద్దున సాయంత్రం రోజు ఒక నైవేద్యం చేసేది ఉంటుంది వినాయకుడికి. అన్నీ ఈ రోజే చేస్తే ఇంకా రేపటి నుంచి చేసుకోవడానికి నాకు వేరే ఐటమ్స్ దొరకవు. అందుకని మళ్ళీ చూద్దాం.
ఇప్పుడైతే వినాయకుడిని కూర్చోబెట్టడానికి ఇది టేబుల్ ఇది రెడీ చేసాం. ఇది ఏంటంటే ఫ్రెండ్స్, నేను మా ఇంట్లో వుడ్ వర్క్ అయ్యేటప్పుడు కార్పెంటర్ అతనితో వుడ్ వర్క్ చేసి అతనితో చెప్పి మరి ఇట్లా ఇంత సైజు గట్టిది ఒక పెట్టె లాంటిది చేయాలంటే ఎందుకమ్మంటే నేను ఇట్లా పూజలు చేస్తాను వినాయక చవితికి, అమ్మ వరలక్ష్మి వ్రతానికి దేవుళ్ళని కూర్చోబెట్టుకోవడానికి చెయ్యండి అంటే చేసింది. కానీ అప్పటి నుంచి భలే యూజ్ అవుతుంది. 5 ఇయర్స్ అవుతుంది మేము ఇల్లు కట్టి. 5 ఇయర్స్ నుంచి ఏ పండగ వచ్చినా దేవుళ్ళని కూర్చోబెట్టే పండగ వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ చెక్కే యూజ్ అవుతుంది నాకు. సో ఇక్కడ కూర్చోబెడదామని ఫస్ట్ అయితే బియ్యం, పసుపు, కుంకుమ. మీరు ఎలా కూర్చోబెడతారు, మీ సైడ్ పద్ధతులు ఏంటి? మేమైతే ఇట్లా. ఇంకో విషయం, ఖచ్చితంగా వినాయకుడిని మగవాళ్ళే కూర్చోబెట్టాలి అంటారు, అండ్ తేవడం కూడా మగవాళ్ళే తేవాలంటారు. సత్యానే తెచ్చిండండి మా వినాయకుడిని. నేను సత్య వెళ్ళి ఫస్ట్ ధూల్పేటలో బుక్ చేసి వచ్చాము. ఆ వ్లాగ్ చూసారు కదా, చూడకపోతే చూడండి, చూడని వాళ్ళు ఉంటే. ఓన్లీ బుక్ చేసి వచ్చామంతే. మళ్ళీ నెక్స్ట్ డే లక్కీ సత్య వెళ్ళి తీసుకొచ్చారు. ఆడవాళ్ళు వెళ్ళారు మా సైడ్ వినాయకుని తేయడానికి. కూర్చోబెట్టడం కూడా ఇప్పుడు మగవాళ్ళే కూర్చోబెడతారు. ఇప్పుడు సత్య తెచ్చి కూర్చోబెడతారు ఇక్కడ దేవుణ్ణి. చూడండి ఫ్రెండ్స్, మా వినాయకుడు ఎంత హైట్ ఉన్నాడు, ఎలా ఉన్నాడు అదంతా ఇప్పుడు కొద్దిసేపట్లో తెలిసిపోతుంది మీ అందరికీ. నేను ముగ్గేసి సైడ్కి వెళ్ళిపోతే సత్య తెచ్చి కూర్చోబెడతాడు. మళ్ళీ వినాయకుని కూర్చోబెట్టాక కలుద్దాం. వినాయకుడు అయితే ఇక్కడ ఉన్నాడు. ఇట్లా కళ్ళకు బట్ట కప్పాలి కదా, మేము ఇలాంటిది పొద్దున్న నుంచి కవర్ ఉండే, కవర్ పైన ఇట్లా క్లాత్ వేసి పెట్టాము. చూడండి మా వినాయకుడిని. టోటల్లీ ఓపెన్ కాదు, టోటల్లీ ఇదంతా డెకరేషన్ ఏమి చేసలేదు, ప్లెయిన్ ఉండే అనమాట. ఇక్కడ ఉన్న కుందన్ వర్క్, స్టోన్స్ వర్క్ ఇవన్నీ A to Z సత్య నేను కలిసి చేసామండి. కిరీటం పని మొత్తం సత్య చేసిండు. ఈ తొండం, ఈ చేతులు, ఇవన్నీ కాళ్ళు ఇవన్నీ నేను చేశాను. ఓవరాల్గా ఇద్దరం కలిసి డెకరేషన్ చేసాం. మేము ఎవ్రీ ఇయర్ అంతే ఫ్రెండ్స్, ప్లెయిన్ తెస్తాము, డెకరేషన్ చేస్తాం. అప్పట్లో మా గాజుల షాపు, బ్యాంగిల్ షాప్ ఉండే అనమాట. అందులో కుందన్స్, లేస్లు అవన్నీ అమ్మేవాళ్ళం. అది తెచ్చి ఇవన్నీ అయితే ఇప్పుడు షాప్ తీసేసాము. ఇవన్నీ ఏం చేద్దాం ఏం చేద్దాం అంటే నాకు ఒక 1 ఇయర్, ఫస్ట్ ఇయర్ వినాయకునికి కుందన్స్ ఉన్నాయిగా రెడీ చేస్తా అని చేశాను అనమాట. ఇంకా ఎవ్రీ ఇయర్ అదే మా అపార్ట్మెంట్లో మా వినాయకునికి నాకు చాలా గుర్తింపు అనమాట. ఈ పని వల్ల అందరు చాలా మెచ్చుకుంటారు. ఎవ్రీ ఇయర్ కింద వినాయక చవితికి కూడా ఏమైనా పని ఉంటే నన్ను పిలుస్తారు. అట్లా ఎవ్రీ ఇయర్ ప్లేన్ అయితే పెట్టామండి, ఏదో ఒక డెకరేషన్ చేసే పెడతాం. ఎలా ఉన్నాడు మా బుజ్జి గణపయ్య, మీ అందరికి నచ్చిందా?
నచ్చితే కామెంట్ సెక్షన్లో పెట్టండి. సైజ్ చూసారా, ఈసారి చాలా పెద్దది తెచ్చాం. లక్కీ పెద్దది పెద్దది అన్నాడు, పెద్దది తెచ్చాం. సత్య కూర్చోబెడతాడు, ఇప్పుడు చూద్దాం.
వేతాళ శక్తి శరకార్ముక కేత ఖడ్గ ఖట్వాంగ ముద్గర గదాం కుశపాశహస్త శూలాం చ కుంత పరశు ధ్వజ ముద్వహస్తం వీరం గణేశ మరుణం సతతం స్మరామి. జై జై గణేశ జై జై గణేశ జై జై గణేశ గణేశ గం గం గణేశ గం గం గణేశ.
ఇప్పుడైతే అరటి కొమ్మలు పెడుతున్నాం సైడ్లకి. ఒకసారి పత్రి, ఇవన్నీ పత్రులు, అన్ని రకాల ఆకులు. చాలా రేటు ఉన్నాయి ఈరోజు. సో మాకు దొరికినాయన్నీ తీసుకొస్తాం. పత్రి పెట్టేసాం దేవుడికి. లక్కీ మక్క పుట్టలు ఉన్నాయి ఇలా ఆ పక్కన బ్యాగ్లకి. గరిక గరిక కొంచెం ఇక్కడ ఒక కట్ట లెక్క చేసి దేవుడి పాదాల దగ్గర పెట్టా, మిగతాదంతా ఇక్కడ పత్రిలో పెట్టేసిన. ఇప్పుడు మనం కలశం పెడదాం. కలశ స్థాపన, కలశం పెట్టి కలశం చుట్టూ నవగ్రహాలు పెట్టాలి కదా, ఆ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
शुक्लाम्बरधरं विष्णुं
शुक्लाम्बरधरं विष्णुं
शशिवर्णं चतुर्भुजं
शशिवर्णं चतुर्भुजं
प्रसन्नवदनं ध्याये
प्रसन्नवदनं ध्याये
सर्वविघ्नोपशान्तये।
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 शुक्लाम्बरधरं विष्णु।
ఫస్ట్ కలశంకి రాగి చెంబు, వెండి చెంబు ఏదైనా సరే తీసుకొని, మేమైతే వెండి చెంబు తీసుకుని దాని బొట్లు పెట్టుకొని అందులో కుంకుమ, పసుపు, ఒక కాయిన్ వేసేయాలి. వేసేసి తర్వాత పైన తమలపాకులతోటి
గట్టిగా మైక్ లేదు.
పైన ఒక 5 తమలపాకులు పెట్టి, ఓకే. ఇప్పుడు అందులో కొబ్బరికాయ ఫస్ట్ ఒకటి కలశంకి కంకణం కడదాం. జర కత్తరి సత్య కిచెన్లో. ఇప్పుడు కొబ్బరికాయ తీసుకొని దానికి కొద్దిగా పసుపు రాసి ఒక బొట్టు పెడదాం. ఇది తయారు చేసి పెట్టుకున్నాను ఇట్లా. ఇది ఇక్కడ ఇప్పుడు కలశం చుట్టూ, కలశం పని అయిపోయింది. కలశం చుట్టూ నవగ్రహాలు పెడదాం. ఏ పూజ చేసినా ఫస్ట్ నవగ్రహాలను పూజించాలంటారు కదా, నవగ్రహాలు కూడా ఉండాలి. నవగ్రహాల కోసం నేనైతే ఆకులు పెట్టుకుంటున్నాను. రెండేసి చొప్పున రెండు రెండు ఆకులు 9 పెట్టుకోవాలి చెంబు చుట్టూ, కలశం చుట్టూ. అలాగే కొన్ని బియ్యం తెప్పబెట్టి కలశం కింద కూడా బియ్యం పోయాలి, మర్చిపోయాం. మొత్తం ఆకులు పెట్టుకున్నాం కదా 9, అందులో ఇప్పుడు ఒక్కొక్కటి ఖర్జూర్, వక్కలు, అండ్ పసుపు కొమ్ములు. 9.
సిద్ధి గణపయ్య ఓ బుద్ధి గణపయ్య, నీవే మా పాలి దేవుడయ్యా. వృద్ధి గణపయ్య ఓ ముద్దు గణపయ్య, సిద్ధి గణపయ్య ఓ బుద్ధి గణపయ్య, నీవే మా పాలి దేవుడయ్యా. వృద్ధి గణపయ్య ఓ ముద్దు గణపయ్య. వేదాలు వివరించు, శాస్త్రాలు వినుతించు, వేదాలు వివరించు, శాస్త్రాలు వినుతించు, నీ రూపు తిలకించి పులకించామయ్యా నిన్ను.
అయితే అఖండ దీపం కోసం ఇది స్టాండ్ చిన్నది. అఖండ దీపం కూడా సేమ్ కింద బియ్యం వేసి పసుపు కుంకుమ పసుపు వేసి ఇది అఖండ దీపంది ఆ మీద. ఇది ఏంటంటే దీపం నుంచి ఆయిల్ కారితే టేబుల్ అంతా ఇట్లా కాకుండా కింద ఇంకో ప్రమిద పెట్టాను అనమాట. ఇది అఖండ దీపం.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ.
ఇవి చూసుకున్నట్టయితే కాసు సున్నం. వినాయకుడి అడుగులు వేస్తారు కదా, అంటే ఎంట్రన్స్ మనకు ఎక్కడ ఉందో అక్కడ నుంచి ఇక్కడ మనం వినాయకుని పెట్టిన దగ్గర వరకు అడుగులు వేస్తూ రావాలి. పూజ అయ్యి మనం ప్రసాదాలు పెట్టి గంట కొడతాం కదా, అప్పుడు అడుగుల పైన ఆయన నడుచుకుంటూ వస్తాడని మా మమ్మీ చెప్తుండే చిన్నగా ఉన్నప్పుడు. మా అమ్మ కూడా ఇప్పటికైనా అలాగే అడుగులు వేస్తుంది, ఆమెలాగా మేము కూడా వేస్తాం. పదండి మనం కూడా ఎంట్రన్స్ ఫస్ట్ ఫ్లోర్ కదా, కింద స్టెప్స్ దగ్గర నుంచి ఇంట్లో వరకు అడుగులు వేసుకుంటూ వద్దాం.
ఎలుకపైన ఊరేగి ఎల్ల లోకముల తిరిగి ఏలుచుందు వెల్లరను గణపతి ఎటు పొగడుదు నీ మహిమలను. ఎలుకపైన ఊరేగి ఎల్ల లోకముల తిరిగి ఏలుచుందు వెల్లరను గణపతి ఎటు పొగడుదు నీ మహిమలను. మోదకముల నైవేద్యము భుజింపుచు కడుపార మోదమందు విఘ్నేశ్వరా భక్తుల మ్రొక్కుల కొను మోదరా. మోదకముల
దండం పెట్టుకుని కూర్చో. శుక్లాం వరదరూపం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అయం ముహూర్తస్యు ముహూర్తోస్యు తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అయం ముహూర్తస్యు ముహూర్తోస్తు తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రీయుగం స్మరామి సుముహూర్తోస్తు. లాభస్తేషం జయస్తేషం కుతక్షేత్రం పరాభవం ఏషామిందిరావ శ్యామో హృదస్థో జనార్దనం. ఆపాదమాపహార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సుముఖశ్చ దంతశ్చ కపిలో గజకర్ణిక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధీపం ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణో హేరంబో స్కంద పూర్వజం అష్టావశ్చ నమామి యం పఠేశ్చ యదిపి విద్యారంభే వివాహే చ ప్రవేశ నిర్గయేతద సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్య సజాయతే. అభీప్సిత సిద్ధ్యర్థం పూజితో యశురేరపి సర్వవిఘ్నిస్తే తస్మై శ్రీ మహాగణపతయే నమః. నమస్కరించుకొని ఆచమనం చేసి సంకల్పం చెప్పుకో. లక్కీ నేను ఒకటొకటి చెప్తాను, ఒక్కొక్క ఫ్లవర్ అక్కడ పెట్టు దేవుడికి. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీప్తాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం ఏరంబాయ నమః. ఓం లంబాజటారాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రజ్ఞాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విర్పటతే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః.
ఓం అశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బల్వాన్వితాయ నమః. ఓం బలద్ధతాయ నమః. ఓం భక్తనిధయే నమః. ఓం భవగమ్యాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామీకారప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వోపన్యాసాయ నమః. ఓం సర్వకర్తే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధే నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమార గురవే నమః. ఓం కుంజారసురభంజాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపితఫలప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం మహోదరాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంగళసుస్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం జాయసే నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీరనిధాయ నమః. ఓం వటవే నమః. ఓం జ్యోతిషే నమః. ఓం అక్రంతపదచిత్పవే నమః. ఓం అభిష్టవరదాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తరూపాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పుష్ణే నమః. ఓం పుష్కరోత్పివరణాయ నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అపకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సఖ్యే నమః. ఓం సరాయ నమః. ఓం సరసంబునిదే నమః. ఓం మహేశాయ నమః. ఓం విశదంగాయ నమః. ఓం మణికింకిని మేకలాయ నమః. ఓం సమస్త దేవతామూర్తయ నమః. ఓం సహిష్ణవే నమః. ఓం బ్రహ్మ విద్యాది ధనాభువే నమః. ఓం జిష్ణువే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్త జీవితాయ నమః. ఓం జితమన్మదాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం పదశోధితాయ నమః. ఓం విశ్వగృహే నమః. ఓం విశ్వరక్షా విధానకృతే నమః. ఓం కళ్యాణ గురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం పరాజాయినే నమః. ఓం సమస్త జగదారాయ నమః. ఓం సర్వేశ్వర్యప్రదాయ నమః. ఓం శ్రీ మొత్తం వంగు కిందికి. అమ్మా చాలా కష్టమైతే ఒక 5 ది అంతే. చూడు కింద పసుపు గణపతిరా, అక్కడ వినాయక, పైన వినాయకుడు. మెల్లగా మెల్లగా గుంజలు తీయ ఒక 5. దండం పెట్టుకో ఫస్ట్ మెల్లగా. అమ్మో. నేనైతే గుంజలు తీయను సత్య, ఓన్లీ దండం పెట్టుకుంటా దేవుడికి. వీడియో ఇంతటితో అయిపోయింది. చూశారు కదా మా ఇంట్లో వినాయక చవితి ఎలా జరుపుకున్నాము. మీరందరూ ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలాగే జరుపుకుంటాము. ఇంకా ఫ్రెండ్స్ ఇప్పుడే తినాలి, పూజ అవన్నీ అయిపోయాయి. సాయంత్రం నైట్కి కింద అపార్ట్మెంట్లో కూడా పెద్ద వినాయకుడు ఉంటాడు, అక్కడ కూడా పూజ ఉంటుంది. మేము చేయించే రోజు మా పెద్ద వినాయకుడిది వ్లాగ్ తీస్తాము. ముందు ముందు వీడియోలో ఖచ్చితంగా చూడండి పెద్ద వినాయకుడిని ఎలా ఉందో, ఎలా పూజ చేస్తారు అదంతా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ do like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే కొత్తగా ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంక ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. సో మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye bye.